నా పేరు ప్రవీణ్ కుమార్ రెడ్డి. చెన్నై విజయ హాస్పిటల్ నుంచి వస్తున్నాను. ముఖ్యంగా అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ప్రజలందరికీ నమస్కారం. నేను చెన్నై నుంచి రైల్వే కోడూరుకి ఒక క్యాంపు కోసం అందరికీ వైద్యం అందుబాటులో ఉండాలని, చాలామంది ప్రజలు చెన్నై రైల్వే కోడూరు నుంచి చెన్నైకి రావడానికి ఇబ్బంది పడుతున్నారు. సో దాని ఉద్దేశం పెట్టుకొని ప్రజలందరికీ మంచి వైద్యం అందించాలని, చెన్నై బేస్డ్ వైద్యం, విజయ హాస్పిటల్ బేస్డ్ వైద్యం అందించాలని ఇంత దూరం వచ్చి క్యాంప్ చేస్తున్నాను. ఇది ఫ్రీగా బ్లడ్ టెస్టులు, ECG, echo, 2D echo blood టెస్టులు ఫ్రీగా చేస్తున్నాము. ఇది ఎందుకంటే పేషెంట్కి అందుబాటులో ఉండాలని, వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి రైల్వే కోడూరులో, వాళ్ళకి అందుబాటులో మంచి వైద్యం అందించాలి, ఒక సూపర్ స్పెషాలిటీ వైద్యం అందించడానికి ఈ సేవ నేను ముఖ్యంగా కోరుకున్నాను. అందుకే ప్రతి నెల మొదటి ఆదివారము నేను రైల్వే కోడూరుకు వచ్చి ఫ్రీగా రైల్వే కోడూరు ప్రజలందరికీ వైద్య సేవలు అందించాలని కోరుకుంటున్నాను. ఈ సదవకాశాన్ని రైల్వే కోడూరు ప్రజలు.